అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే. ఎస్, పాకిస్తాన్ కు మరో ఎదురు దెబ్బ తగిలింది. పాక్ ఆర్మీపై తాలిబాన్లు పంజా విసిరారు. పాకిస్తాన్ సైన్యం లక్ష్యంగా తెహ్రీకే తాలిబాన్ పాకిస్తాన్ టీటీపీ దాడి చేసింది. టీటీపీ స్నిపర్ల కాల్పుల్లో 10 మంది పాకిస్తానీ సైనికులు హతమయ్యారు. ఈ వీడియోను టీటీపీ పంచుకుంది. పాకిస్తాన్ సైన్యానికి తగిన గుణపాఠం చెప్పామని వెల్లడించింది. ప్రస్తుతం ఆ దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. పాకిస్తాన్ సైన్యం గత 77 సంవత్సరాలుగా దేశాన్ని నాశనం చేస్తోందని, దానికి వ్యతిరేకంగా తన పోరాటాన్ని కొనసాగిస్తోందని తెహ్రీకే తాలిబాన్ సంస్థ పేర్కొంది. 2007లో బైతుల్లా మెహసూద్ 13 ఉగ్రవాద గ్రూపులను కలిపి తెహ్రీకే తాలిబాన్ పాకిస్తాన్ స్థాపించాడు. ఇందులో పాకిస్తాన్ సైన్యానికి వ్యతిరేకంగా గళం వినిపించేవారు చేరారు. ఇది ఒక ఇస్లామిక్ తీవ్రవాద సంస్థ. ఆఫ్ఘనిస్తాన్లోని తాలిబాన్లు వీరికి ప్రేరణ అని చెప్పొచ్చు. వీరి లక్ష్యం ఇస్లామిక్ షరియత్ అమలు చేయడమే. ప్రస్తుతం ఉన్న పాకిస్తాన్ ప్రభుత్వం ఈ సంస్థ దృష్టిలో ఇస్లాం వ్యతిరేకంగా పనిచేస్తుందని భావిస్తోంది. పాకిస్తాన్ పూర్తిగా అమెరికా, అదేవిధంగా ఇతర పశ్చిమ దేశాల చేతుల్లో కీలుబొమ్మగా మారిందని ఎదురుదాడులు చేస్తోంది. అలాగే వీరు ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్ సరిహద్దులోని గిరిజన ప్రాంతాలకు స్వతంత్ర హోదా కావాలని పాకిస్తాన్ సైన్యం ప్రభుత్వానికి వ్యతిరేకంగా వారు పోరాటం చేస్తున్నారు. పాకిస్తాన్ సైన్యం, భద్రతా సంస్థలు వారి మిత్ర దేశాలపై అటాక్ చేస్తూ ఉనికిని చాటుకుంటున్నారు. ఈ క్రమంలోనే ప్రస్తుతం పాక్ సైన్యంపై కాల్పులు జరిపింది. టీటీపీ తన యోధులకు ఆధునిక ఆయుధాలు, గెరిల్లా యుద్ధం, స్నిపర్ దాడులు, ఆత్మాహుతి కార్యకలాపాలు శిక్షణ ఇస్తున్నట్లుగా వెల్లడించింది. పాకిస్తాన్పై ఇండియా అటాక్ చేస్తున్న సమయంలో బలూచిస్తాన్ ఎదురు తిరుగుతోంది. పాక్ సైన్యాన్ని పదుల సంఖ్యలో హతమారుస్తోంది. ఇప్పుడు తాలిబన్లు కూడా తుపాకులు ఎక్కుపెట్టడంతో పాక్ ఆర్మీ దిక్కుతోచని స్థితిలో పడిపోయింది.